వసతి గృహ విద్యార్థుల సంక్షేమం పట్ల అలసత్వం వహిస్తే సహించేది లేదని కొవ్వలి సాంఘిక సంక్షేమ బాలల వసతి గృహం సిబ్బందిని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ హెచ్చరించారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలల వసతి గృహాన్ని ఎమ్మెల్యే చింతమనేని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలో వసతి గృహంలో పరిస్థితిని చూసి ఎమ్మెల్యే చింతమనేని ఒక్కసారిగా విస్తుపోయారు. వసతి గృహంలో కనీస సౌకర్యాలు లేకపోవడం పట్ల అక్కడ సిబ్బందిపై కొంత అసహనం వ్యక్తం చేశారు. సత్వరమే దోమల నెట్లు ఏర్పాటు చేసి మురుగునీరు పోయేలా డ్రైన్ పైప్ లైన్లు వేసేందుకు ఏర్పాట్లు చేయాలని అన్నారు. విద్యార్థులకు పెట్టే ఆహార పదార్థాలలో నాణ్యత లేకపోతే చర్యలు తప్పవని చింతమనేని హెచ్చరించారు. వసతి గృహంలోని విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. వసతి గృహ ఆవరణలో శానిటేషన్ సరిగ్గా లేకపోవడం, వంట కోసం ఏర్పాటు చేసిన కూరగాయలు నాణ్యత లేకపోవడం వంటి అంశాలను పరిశీలించిన ఎమ్మెల్యే చింతమనేని వార్డెన్ పనితీరు మార్చుకోవాలని, లేని పక్షంలో చర్యలు తప్పవని అన్నారు. వసతి గృహం వెనుక వైపు మురుగునీరు పోకుండా ఉన్న పరిస్థితిని గమనించిన ఎమ్మెల్యే చింతమనేని తక్షణమే డ్రైనేజీ పైపులు ఏర్పాటు చేసి మురుగునీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. అదేవిధంగా విద్యార్థులకు దోమల నుంచి ఇబ్బంది కలగకుండా కిటికీలకు దోమల నెట్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రభుత్వ వసతి గృహాల్లో ఉండే విద్యార్థుల సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేసి వారికి అండగా ఉంటుందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
తర్వాత
ఎవరైనా
ముగ్గురు సిడబ్ల్యూ సారు. నేను ఏవోనండి, నేనేమో అకాడమిక్ అండి, నేనేమో హౌస్ డ్యూటీ.
ఈయనండి, ఈయన కూడా రాత్రికి వస్తారా?
ఆయన రాత్రికి వస్తారు సార్. ఈయనే రాత్రికని వచ్చేది. ఈయన మధ్యాహ్నం అండి, నేను మార్నింగ్ సార్.
ఈయన మధ్యాహ్నమా?
రాత్రికి వస్తారు సార్. మధ్యాహ్నం ఈయనండి, గోల్డెన్ అండి, గోల్డెన్ రాజు గారు అండి.
ఎవరు ఏది మరి ఎంత అయింది?
ఇప్పుడు వస్తారు సార్. రెండింటికి
ఇప్పుడు మజ్జిగ ఎక్కడ కొనుక్కొస్తారు మీరు?
రాజారావు గారు కొట్టుకోండి
ప్యాకెట్ కొంటారా? మజ్జిగ పెరుగు కొంటారా?
పెరిగాను.
పెరుగుని మజ్జిగ చేస్తారా? దాన్ని ఎన్ని ప్యాకెట్లు కొంటారు?
నాలుగు లీటర్లు తీసుకుంటాం. నాలుగు లీటర్లు తీసుకుంటాం.
నాలుగు లీటర్లు. నాలుగు లీటర్లు పెరుగు కొంటారా? వీడు కొనేది నాలుగు లీటర్లు పెరుగంటే ఎన్ని లీటర్లు ఉంది మనకి మెనూ మెనూలో?
నాలుగు గంటల వాడు మెనూ వాడుతున్నాడు మనం సంఖ్యను బట్టి.
కాదండి, మన స్ట్రెంత్ నలభై మంది. నలభై మందికి నాలుగు లీటర్లు సరిపోద్దా?
చెప్పు. మధ్య చేస్తాం కదా సార్, బాగా నీళ్ళు సార్.
మంచిగా నీళ్ళు పోసేస్తావు.
చిక్కైనా పడుతుంది, చిక్కైనా పడుతుంది.
దాన్ని బాధ్యత అంతా మీరే నిర్వహించేది.
నేనే సార్, నేనే సార్, నేనే సార్.
తన కాంట్రాక్టరా చూపించండి ఆ రిజిస్టర్ తీసి స్టోర్ రూమ్కి వెళ్దాం పద. మన పని చేసినప్పుడు ఇక్కడ ఎందుకు చేపిస్తున్నా? మనం చూసుకోవాలి కదా, మన ఊరు కదా, మన హాస్టల్ కదా ఇది.
ఆ ట్రాక్టర్ హాస్టల్కే సరిపోయిందండి ఆ వారం రోజులు.
మన పంచాయతీ వాళ్ళు చేశారండి. అక్కడ ఒక మధ్యలో అండర్ గ్రౌండ్ ఇది మ్యాన్ హోల్ ఉంటే తీసేసారు, పూడిపోయింది, తీసేసారు. తీసాక వాటర్ అయితే వెళ్ళిపోయిందండి, వాటర్ వెళ్ళిపోయిందండి. మనకి ఏంటంటే మెయిన్ ఇక్కడ పైప్ లైన్ పగిలిపోయింది కదండి.
అది ఎక్కడ బ్రేక్ అయిందో మనకు కనపడుతుంది కదా.
పగిలిపోవడం, ఈ స్నానాలు చేసిన వాటర్ అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి.
బయట స్ప్రెడ్ అయిపోతుంది, బయటకు వచ్చారు.
పైప్ లైన్ వేసుకుంటే వెళ్ళిపోతుందండి వాటర్. వాటర్ ఎక్కడ బ్లాక్ అవ్వట్లేదు.
వేరే
జాగ్రత్త.
అదే కూరగాయలు జాగ్రత్తగా దాని వెళ్ళండి. బెండకాయలు ఉందా? ఎప్పుడు ఎక్కడ కొనుక్కొస్తున్నావు ఈ బెండకాయలు?
ఏలూరు సార్.
అన్ని ముదిరిపోయిన కాయలే నీకు అమ్ముతున్నాడు. ఏమయ్యా ఓయ్, అన్నీ ముదిరిపోయిన కాయలే నీకు అమ్ముతాడా?
సార్.
మీ ఇంటికి కొనుక్కెళ్తావు ఇవి? బాధ్యత లేకుండా ఎలాంటి కాయలు కొనమంటూ ఊరుకో ఇంకోసారి.
అట్లాగే సార్.
మర్యాదగా కూడా ఉండదు.
క్యారెట్లు కూడా బాగా
క్యారెట్ చూడు, పాడేసేయని చూడ బూజు పట్టేసినాయో.
తీసేస్తాను
నిన్ను వాటి మీద రిపోర్ట్ రాసి నేను సస్పెండ్ చేయొచ్చు ఇప్పుడు.
తీసేస్తాను సార్, వర్క్ వచ్చిన తర్వాత.
మొత్తం టమాటాలు గిమాటాలు అవన్నీ తీసేయి.
టమాటాలు, క్యాబేజీ కూడా క్యాబేజీ కూడా ఇప్పుడే చేస్తాం.
అవి వాడేవాడిని మర్యాదగా ఉండదు. చూడు, ఇది కూడా తీసే బయటపడే.
తీసేస్తాను సార్.
చూడు ఈ పచ్చిమిరకాయలు చూడు, అటు కొనుక్కునే పనే ఉంది. ఇగో ఏమయ్యా, ఏడు మావాడండి.
ఏ బాబు.
ఏమయ్యా ఆ టమాటాలు చూడు, బూజెట్టిపోయింది. ఏం తీసేస్తావు? ఎందుకు ఉంచావు? అయ్యో కోసి అయ్యే కదా పిల్లలు పెట్టేది నువ్వు, బాధ్యత లేకుండా. ఆ ట్రైల్ ఏంటో చూడండి.
ఈ ఉల్లిపాయలు
ఈ ఉల్లిపాయలు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి కొంటావు?
కూరగాయలు డైలీ తెస్తానండి, ఉల్లిపాయలు వారం.
ఈ డైలీ తెచ్చిన కూరగాయలు
ఈ మొన్న శనివారం తెచ్చాను సార్. అవి
శనివారం తెస్తే అట్ట అవుద్దామయ్యా? ఏమయ్యా శనివారం కొనుక్కొస్తే క్యారెట్ అట్ట అవుద్దా?
అది వర్షాలు సరిపోతాయి కదా సార్. చలి మంచి తీసుకెళ్ళి పెడతానండి.
ఇది జారుతుంది, స్కిడ్ అవుతుందమ్మా. ఈ టార్పల్ మీద పడుతుంది. ఏంటి బాక్సు?
ఇవన్నీ కూరగాయలు సరుకులండి. పంచదార ఒకటి, గోధుమ పిండి ఒకటి అండి.
ఇదేంటిది?
ఇడ్లీ రవ్వ,
బాగానే ఉన్నాయండి. చూడండి రా, ఐటమ్స్ బాగున్నాయి లేవు. టైం ఏమంటారు? ట్రాన్స్ఫర్ అవ్వలేదు ఇంకా. రిలీజ్ చేసి వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్తున్నావు?
అది రిపేర్స్ అయ్యాను సార్.
బాగా బాగుంటుంది. ఉంటుంది నువ్వు ఆ డ్రైనేజీ ఖాళీ చేసేదాకా నేను రిలీజ్ చేయొద్దని చెప్తా.
మీ బ్లెస్సింగ్స్.
ఈ ఈ డ్రైనేజీ మొత్తం క్లియర్ చేసిన తర్వాత వెళ్ళిపో. నేను మన వెళ్ళిపోయిన జాయింట్ కలెక్టర్ గారే నాకు పరిచయం ఉంది, ఆవిడతో మాట్లాడి ఈ రూమ్ మట్టి ఆ విండో డోర్స్ కొత్త చేయించి, ఇది ఒక రూమే, ఇది ఒక రూమ్ కాకోకుండా వాళ్ళతో మాట్లాడతాను నేను ఇంజనీర్తో. మస్కిటో డోర్స్ కూడా పెట్టమంట, మామూలు డోర్తో పాటు మస్కిటోస్ లోన రాకోకుండా ఆ డోర్ కూడా పెట్టిస్తాను. వింటర్ వస్తుంది కాబట్టి డోర్స్ లేకపోతే పిల్లలు ఇబ్బంది పడిపోతారు.